మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Village to village thirty three feet నక్షా road. మనకు బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. మనకు ఈ రోడ్ కానుకొని మనకి ఈ రోడ్ కానుకొని మూడు ఎకరాల వరి పొలం అండి. ఇందులో ఒక బోర్ ఉంది. ఇగో ఇది బోర్ అండి. ఇది కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంచుకున్నారు కూరగాయల దానికి. ఇదంతా ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఆ మధ్యలో కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు. మళ్ళీ ఇది కూడా రోడ్డు. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఒక సైడు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, ఒక సైడ్ ఇది పానాది రోడ్డు. పక్కనే ఫామ్ హౌస్ ఇట్లా ఉందండి, చూడండి చాలా బాగుంది, మంచి ప్రైమ్ లొకేషన్. ఇదిగో ఫామ్ హౌస్. మనకు ఈ ఇది సైట్ ఇక్కడ నుంచి వెళ్ళి ఆఖరి వరకు ఇట్లా స్ట్రేట్గా కింది వరకు ఉంటుందండి. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్, జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు, పది పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. రెడ్ సాయిల్ కంప్లీట్గా. సైట్ పరంగా వస్తే మాత్రం చాలా బాగుంది. ఇదంతా పానాది రోడే, ఇది మొత్తం కింద రైతులు వెళ్ళడానికి. ఇక్కడ ఇది ఒక మడి, దీని కింద ఒక మడి, ఇగో ఇది ఒక మడి. మొత్తం మూడే మళ్ళు మూడు ఎకరాలు, మూడు మళ్ళు మూడు ఎకరాలు, three steps three acres. Red soil కంప్లీట్గా విలేజ్కి కూడా దగ్గర ఉంటుందండి. ఇప్పుడు అది కనిపించేది చూడండి, అది విలేజ్. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ అట్లా కట్టుకోవడానికన్నా, పొలం ఇట్లా కావాలనుకున్న వాళ్ళకన్నా, జనగాం జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర ఉండాలనుకున్న మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎలాంటి దారి సమస్యలు కానీ ఎలాంటి ఏం లేకుండా విలేజ్ టు విలేజ్ రోడ్కే ఉంది. మనకు అక్కడి నుంచి వెళ్ళి అక్కడ దాకా ఈ పక్కనే ఫామ్ హౌస్ ఉందండి, ఎక్సలెంట్ ఉంటుంది. లొకేషన్ పరంగా మాత్రం మంచి ప్రైమ్ లొకేషను. ఇందులో అయితే ఒక బోర్ ఉంది, అది వాటర్ కొంచెం తక్కువ పోస్తుంది. ఇక్కడ పక్కన కౌలు చేసుకున్న ఆయన ఇంకా ఆయన వాటర్ ఈ వాటర్ కలుపుకొని పోసుకుంటాడు. మనం ఇంకా బోర్ వేసుకున్నా కూడా పడే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చాలా బాగుంది సైట్ అయితే. టూ సైడ్ రోడ్డు, మంచి కార్నర్ సైట్ అయితే. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నది. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. విలేజ్ టు విలేజ్ రోడ్కి, అది కూడా బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. ఇదంతా పానాది రోడ్డు, అది village to village road, two side road వస్తుంది.